Praise the lord, hallelujah. దేవునామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం దీవెనకరమైన వాక్కులతో దేవుడు మనల్ని ఎంతగానో దర్శిస్తూ ఉన్నాడు, ఆదరిస్తూ ఉన్నాడు, ధైర్యపరుస్తూ ఉన్నాడు. ప్రతి దినము కూడా కొత్త అభిషేకంతో, కొత్త వాక్కులతో దేవుడు నూతన జీవంలోకి మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఎంతమంది యెహోవా కొరకు ఎదురు చూస్తూ ఈ వాగ్దానం చూస్తూ ఉన్నారో, ఈరోజు నూతన బలంతో, నూతన కృపతో దేవుడు మిమ్మల్ని నింపుతూ ఉన్నాడు. ఏ వాగ్దానం ఇచ్చి బలపరుస్తున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి మత్తయి శుభవార్త ఐదో అధ్యాయము పన్నెండో వచనం చదువుకుందాం. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఈరోజు దేవుడు మనకు తెలియజేస్తున్నాడు, సంతోషించి ఆనందించండి, పరలోకమందు మీ ఫలం అధికమవుతుంది. ఎందుకంటే దేవుని బిడ్డలారా, ఈ భూమి మీద బ్రతుకుతున్నప్పుడు ప్రతి సమయంలో మీరు సంతోషించి ఆనందించాలి. శ్రమ కలగక మానదు, నింద కలగక మానదు, అవమానాలు రాక మానవు. కానీ దేవుడు అంటున్నాడు, తదుపరి మీకు రెండంతల ఘనత ఉంటుందని దేవుడే సెలవిస్తూ ఉండగా, శ్రమల్లో నిలబడిన వారై శోధనలో లేచిన కెరటంలా మీరుంటే మీ ఉజ్జీవాన్ని కానీ, మీ ఆశీర్వాదాన్ని కానీ, మీ సంతోషాన్ని కూడా మీరు తట్టుకోలేనంత ఆనందాన్ని మీరు పొందుకునే విధంగా దేవుడు మిమ్మల్ని లేవనెత్తుతాడు. ఎందుకంటే ఈ భూమి మీద దేవుణ్ణి నమ్మాం, విశ్వసించాం, ముందు కొనసాగుతూ ఉన్నాం. దేవుడు ఒక మాట అంటాడు, ఈ లోకంలో మీకు శ్రమ కలుగక మానదు, అయితే నేను లోకాన్ని జయించి ఉన్నా, నా బిడ్డలైతే మీరు కూడా లోకాన్ని జయించాలి అని చెప్పాడు. కనుక ప్రతి విషయాన్ని జయిస్తూ ప్రార్థనాపూర్వకంగా శ్రమ వచ్చినప్పుడు ఏడవద్దు, కన్నీరు పెట్టొద్దు. ఎందుకంటే మీరు ఏడిస్తే దేవుడు కృంగిపోతాడు, ఆయన నామానికి అవమానం వస్తుంది. కనుక శ్రమలు వచ్చినా, నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా సంతోషించి గంతులు వేయండి. ఎందుకంటే మీ దేవుడు మీ పక్షాన ఉన్నాడు కనుక మీరు దేవుని నామాన్ని కనపరుస్తూ, దేవుణ్ణి ఇంకా కొనియాడుతూ, ఇంకా ఇంకా హెచ్చిస్తూ ఉండగా మీ విశ్వాసాన్ని బట్టి దేవుడు గొప్పగా కదులుతాడు, గొప్ప ఆశీర్వాదాలు ఇస్తాడు. మీరు ఏడిస్తే దే సాతానుడు నవ్వుకుంటాడు, సాతానుడికి సంతోషము, వాడు మిమ్మల్ని ఏడిపించడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. కనుక మీరెప్పుడు కూడా దేవుని నామాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన చేసిన గొప్ప కార్యాలు తలంచుకుంటూ ఇంకా ఇంకా ఆనందించి సంతోషించాలి. అప్పుడు మీ ఫలం ఇంకా అధికమవుతుంది. ఈ భూమి మీద దేవుడు దీవించబోతున్నాడు, పరమందు మిమ్మల్ని దీవించబోతున్నాడు. ఎప్పుడు సంతోషంగా ఉండండి, ఎప్పుడు ఆనందంగా ఉండండి. మీ వలన అవుతుందా అంటే వాగ్దానాన్ని బట్టి అవుతుంది, చేయగలరు. కాబట్టి మనందరం కూడా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవా, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాక్ వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానం చూస్తూ ఉన్నారో ఈ వాక్ వచనాలన్నీ వారి పట్ల నెరవేర్పులోనికి నడిపించాయా. వాగ్దానాన్ని అనుసరించి వారు నడుచుకునే విధంగా వారి జీవితంలో గొప్ప కృపలను చూపించండి. అన్ని అనుకూలపరిచి ద్వారాలన్నీ తెరిచి విశ్వాస వీరులుగా, మంచి భక్తిపరులుగా సంతోషించి ఆనందించి గంతులు వేసే గొప్ప ధన్యత ప్రతి ఒక్క బిడ్డకు దయచేస్తూ నీ నామానికి మహిమ తెచ్చుకోమని, ఈ వాగ్దానం అనేకులకు దీవెనకరంగా, మేలుకరంగా, ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా సహాయం చేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి వాగ్దానాన్ని గట్టిగా పట్టుకుందాం, పదే పదే చూద్దాం, పదే పదే ఇంకా ఇంకా బలం పొందుకుంటూ అనేకులకు షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, మంచి కామెంట్ చేస్తూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. Have a blessed day. Amen.